అందరికీ Happy bhogi. భోగి రోజు మన ఇంట్లో చిన్న పిల్లలు వన్ టు టెన్ ఇయర్స్ ఉంటారు కదా, వాళ్ళకైతే ఖచ్చితంగా భోగి పళ్ళు పోయాలి. వీడికి లాస్ట్ ఇయర్ పోసాను, ఈ ఇయర్ కూడా పోస్తాను. ఈవినింగ్ అయితే వీడియో షేర్ చేస్తాను. అన్ ఇంకొకటి ఏంటి అంటే భోగి పళ్ళు ఎందుకు పోస్తారు, ఖచ్చితంగా పోయాలి ఎందుకు నేను ఈ వీడియోలో చెప్తాను చూడండి. పూలు, రేగి పళ్ళు చూడండి, రేగి పళ్ళు, చాక్లెట్స్, ఇంకా అక్షంతలు, ఇవన్నీ, చెరుకు, నాణ్యాలు కూడా వేస్తారంట. మాకైతే లాస్ట్ ఇయర్ ఒకరు ఏం చెప్పారంటే, నాణ్యాలు మహాలక్ష్మి అమ్మవారి అంశ, దిష్టి తీసి వేయకూడదు అని చెప్పారు. సో చాలామంది మీకు కానీ అలవాటు ఉంటే వేసుకోండి. మాకైతే మేమైతే ఫస్ట్ టైం వేయలేదు కాబట్టి ఇప్పుడు కూడా వేయము. చెరుకు మాత్రం తీసుకురావాలి. ఇవన్నీ మార్నింగే కలిపి ఒక బౌల్లో కొంచెం కలుపుకొని దేవుడి దగ్గర పెట్టుకొని, ఈవినింగ్ మనం ఎక్కువ చేసుకుంటాం కదా, ఎక్కువ చేసుకున్నప్పుడు దాంట్లో కలుపుకుంటే మంచిది, దేవుడి ఆశీస్సులు కూడా వస్తాయి అని చెప్పి చెప్పారు. సో నేను లాస్ట్ ఇయర్ ఇలా చేయలేదు కానీ ఇయర్ తెలిసింది చేస్తున్నాను, మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఖచ్చితంగా మార్నింగ్ చేసుకోలేదు అంటే ఈవినింగ్ పూజ చేసుకునేటప్పుడు కొంచెం కలుపుకొని, లేకపోతే అంతా కలిపేసి ఈవినింగ్ దేవుడి దగ్గర పెట్టుకొని ఫైవ్కి అట్టా మొత్తము పూజ చేసుకొని పిల్లలకైతే చేయండి. అది ఎందుకు చేస్తారు అంటే ఇక్కడ బ్రహ్మరంధ్రము అని ఉంటుంది మనకి, పిల్లలకి కూడా ఉంటుంది కదా. ఉన్నప్పుడు అక్కడ ఈ అక్షంతలు కానీ ఇలా చాక్లెట్స్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఆ చాక్లెట్స్ కానీ, ఈ పండ్లు కానీ, నాణ్యాలు కానీ, పూలు కానీ, అక్షంతలు కానీ మన బ్రహ్మరంధ్రం నుంచి పడితే మనకి, మన పిల్లలకి వాక్కు రాకపోయినా లేకపోతే అది తెరుచుకొని మనకి మంచి చదువు, బుద్ధి, దిష్టి దోషాలు అండ్ బుద్ధి దోషాలు అన్నీ పోతాయంట. ఇవన్నీ పెట్టుకొని మన అంటే దృష్టిలో పెట్టుకొని మనము ఈ భోగి పళ్ళు అయితే చిన్న పిల్లలకి వన్ టు టెన్ ఇయర్స్ ఉండే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా పోయండి. Thank you. Happy Bhogi to you all.